నా పేరు సురేష్. నాకు నిన్న కరోనా పాజిటివ్ రావడం జరిగింది రిపోర్ట్లో. ఈ కరోనా కోసం అని చెప్పేసి గాల్వేద గుడిచి అనే టాబ్లెట్లు యూజ్ చేయడం జరుగుతుంది ఈ రోజు నుండి. ఇది ఇమ్యూనిటీ బూస్టర్ కోసం అండ్ దగ్గు కోసం, డైజెషన్ కోసం చాలా బాగా పనిచేస్తుంది. ఈ రోజు నుంచి నేను యూజ్ చేయడం జరుగుతుంది. నేను యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉంటుందో చెప్తాను. తర్వాత స్క్రీన్ షాట్ తీసి నా పాజిటివ్ రిపోర్ట్ మీకు చూపిస్తాను. Okay friends, thank you, bye.
Hi friends, నేను ఒక చిన్న విషయం షేర్ చేయడానికి ఈరోజు మీ ముందుకు వచ్చినాను. ఎందుకనంటే నాకు కోవిడ్ వచ్చింది. కోవిడ్ సమయంలో మా ఫ్రెండ్ ద్వారా galway గుడిచి అనే ఒక టాబ్లెట్ని వాడడం జరిగింది. అదొక ఫుడ్ సప్లిమెంటు. నేను వాడేటప్పుడు ఇది తగ్గుతుందా లేకపోతే దీనివల్ల ఇది యూజ్ ఉంటుందా అని చెప్పేసి చాలా డౌట్స్తోనే నేను వాడినాను. నేను సేఫ్ అయిపోయాను. నాకు ఎలాంటి ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ కానీ కోవిడ్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఈరోజు చాలా హెల్తీగా ఉన్నాను. అప్పటి నుండి మేము కొద్ది కొద్దిగా galway product వాడడం స్టార్ట్ చేసినాం. మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ galway ప్రొడక్ట్స్ మాత్రమే వాడతారు. galway గుడిచి టాబ్లెట్ ఇచ్చినందుకు నా ఫ్రెండ్స్కి thanks. మంచి మంచి ప్రొడక్ట్స్ గ్యాల్వేలో దొరుకుతున్నాయి. ఆ ప్రొడక్ట్ నేను రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేస్తాను. మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ galway product మాత్రమే యూజ్ చేస్తారు. ఎందుకంటే గ్యాల్వేలో మంచి ఆర్గానిక్గా మంచి న్యాచురల్ ప్రొడక్ట్స్ దొరుకుతున్నాయి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ galway product ఆర్గానిక్గా తయారు చేయబడుతుంది. సో మనిషి బాడీకి కావాల్సింది ఆర్గానిక్ పద్ధతిలో ఉన్న ప్రతి ప్రోడక్ట్ మనిషి ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. సో రకరకాల సమస్యల నుండి నుంచి మీ ఫ్యామిలీ కాపాడు కాపాడుకోవడానికి ఈ ప్రొడక్ట్స్ అన్ని మీరు కూడా యూజ్ చేయండి నాలాగా.